చెప్పుకుంటే నేను వస్తుంది వచ్చిందని సంతోషించొద్దని కాదు, కానీ వచ్చిందాన్ని ఎక్కువ అంచనా వేసుకొని రానిది కూడా వచ్చింది అంటే భావించాల్సినటువంటి అవసరం మాత్రం లేదు. ఐఎంఎఫ్ లెక్కలు నిజం కావడానికి ఇంకా సమయం ఉంది. నిజమైన తర్వాత కూడా భారతదేశం చాలా అభివృద్ధి చెందాల్సింది చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పటికి కూడా జర్మనీ దాదాపు మనకు, సారీ జపాన్ మనకు దగ్గర దగ్గరగానే ఉంటుంది.
Sir
That is fact.
Sir, మహిళలపై బీజేపీ ఎంపీ అవాకులు.
చాలా ఘోరం అండి ఇది. మనం మాట్లాడిన చర్చలన్నింటిలోకి బాధాకరమైంది. పైగా ఇది మొదటిసారి కూడా కాదు. ఎంత ఘోరం అంటే ఆయన ఏమంటాడంటే, రామచంద్ర జింద్రా అని మధ్యప్రదేశ్ బీజేపీ ఎంపీ, భివానీ అనే చోట అహల్యా హోంకర్ అని ఆమె వీరనారి ఉంది, మరాఠాలకు సీరియల్ కూడా వచ్చింది దూరదర్శన్ దీంట్లో ఒక ఛానల్ ఎక్కడో. ఆమెను తలుచుకునే సంస్మరణ దినం ఏదో జరుపుకుంటూ అహల్యా హోంకర్ గొప్ప వీరురాలు, యోధురాలు, ఇదంతా మన మహిళలు అలా లేకపోవడం వల్ల కదా పహల్గాంలో టెర్రరిస్టులు వచ్చి భర్తలను చంపుతుంటే వీళ్ళందరూ అహల్యలాగా పోరాడి ఉంటే వాళ్ళ భర్తల ప్రాణాలే పోయేవి కాదు అని. ఏం మాట సార్ ఇది? ఒకవైపున బీజేపీ ఏమో ఆపరేషన్ సింధూర్ అని భర్తలను కోల్పోయారని వాళ్ళ మీద సానుభూతి అనే ఆ అంశంతో వాళ్ళు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టామని ప్రధానమంత్రి చెప్తుంటే, వాళ్ళు భర్తలను కాపాడడానికి పోరాడలేదని పిరికివాళ్ళు అయిపోయారని, ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎంతెంత పోరాడారు, ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ అరడజన్ మంది సెక్యూరిటీ గార్డులను పెట్టుకొని ఎందుకు తిరుగుతున్నారు సార్? వాళ్ళు పాప భార్యా పిల్లలతో భర్తలతో వాళ్ళు ఎక్కడికి పోయారు? అక్కడికి విహారయాత్రకు పోయారు. వాళ్ళు ఎంత సిద్ధంగా ఉన్నారు?
అవును.
దాడి దేశమే నివ్వెరపోయిన పరిస్థితుల్లో అక్కడున్న అభాగ్య మహిళలు భర్తలను కోల్పోతే వాళ్ళ గురించి బాధ్యత కలిగిన ఒక పార్లమెంట్ సభ్యుడు ఇంత అధ్వానంగా మాట్లాడతాడు. ఇది మొదటిసారి కాదు వర్మ.
అవును.
మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి రాజేష్ దేవుడా అని ఆయన ఇంతకుముందు ఏమన్నాడంటే, అసలు అంతా మోదీ గారు అపూర్వంగా చేశారు, మన సైన్యం మొత్తం మోదీ గారి పాదాలకు సాష్టాంగ పడాలన్నాడు ఆయన ఉప ముఖ్యమంత్రి. ఆ తర్వాత ఇంకొక ఎంపీ గారు విజయ్ షా, ఆయన భారత సైన్యాల తరపున మాట్లాడినటువంటి ఆమె అధికారిని colonel Sofiya Qureshi sister of టెర్రరిస్టుల సోదరి అని నోరు పారేసుకున్నాడు ఆయన. ఇలా చెప్తూ పోతే ఒక్క మధ్యప్రదేశ్ నుంచే ఈ ముగ్గురు, ఇంకా మిగతా అవాకులు చవాకులు నేను చెప్పట్లా. భర్తలను కోల్పోయిన వాళ్ళ పట్ల సానుభూతి చూపించకపోగా వాళ్ళు పోరాడలేకపోయారు, పిరికాళ్ళు, పిరికి పందలు అన్న పద్ధతిలో మాట్లాడుతున్నారే. మీకు అసలు సంస్కారం కానీ విఘ్నత కానీ కనీస గౌరవం కానీ ఉందా? సైన్యం తరఫున మాట్లాడినా టెర్రరిస్టుల సోదరి అంటున్నారే. ఉందా వీడియో? వేయండి.
వాయిస్ ఉంటే వేయండి అమ్మా.
Right, okay.
ఇవన్నీ చాలా ఘోరమైనవండి. ఇవి ఊరికే యాదృచ్ఛికంగా కూడా రావట్లేదు. మీకు గతంలో చెప్పా కదా, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు కొంతమంది ఈ పరిణామాన్ని. మూడోది, మహిళలను, కింది కులాల వాళ్ళను గౌరవించే, ఇతర మతాలను గౌరవించే సంస్కారం లేదు. కాబట్టి ఎవరి మీద వాళ్ళ మీద చర్య తీసుకోరు సార్. వర్మ ఆయన చర్చలో ఏదో ప్రస్తావన చేశాడని నిన్న ఇదే మధ్యప్రదేశ్లోనే మాలవీయ అనే ఒక కార్టూనిస్ట్ చాలా ఫేమస్ ఎప్పటి నుంచో పాపం, ఆ కార్టూనిస్ట్ వేసే కార్టూన్లు ఆర్ఎస్ఎస్ను మోడీని అవమానించే విధంగా ఉన్నాయని ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఫిర్యాదు ఇచ్చాడంట. ఆయనకు నోటీస్ ఇచ్చారు పోలీసులు. కొన్ని నేను దశాబ్దాల నుంచి కార్టూన్లు వేస్తున్నాను ఎప్పటి నుంచో, మనం ఊహించగలమా వర్మ ఒక ముళ్ళపూడి లేకుండా, ఒక ఆర్కే లక్ష్మణ్ లేకుండా, ఒక శ్రీధర్ లేకుండా, ఒక మోహన్ లేకుండా అసలు మనకి ఏముంది? కార్టూనిస్టులు, కవులు, రచయితలు, నేను ఇవన్నీ మాట్లాడుతుంటే మీకు తెలుసు కదా, నేను కర్నూలు వెళ్ళామున్నా. కర్నూలులో వెంకటేశ్వర్లు అని ఒక కార్యకర్త, సిపిఎం కార్యకర్త, సిఐటియులో పనిచేస్తుంటాడు. అక్కడ టీజీ వెంకటేష్ గారి Rayalaseema alkalis, Rayalaseema paper mill మూతపడింది అనుకోని దీని మీద ఏదో కాలుష్యం వస్తుందని అక్కడ విచారణ జరిపారు. చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి కదా. ఈ విచారణ అయిపోయింది. ఆ సందర్భంగా చెప్పడానికి వెళ్ళిన వాళ్ళ మీద దాడి జరిగింది, అదంతా అయిపోయింది. ఈ వెంకటేశ్వర్లు అని ఒక కవిత రాశాడు. అన్ని నదులు కాలుష్యం చేస్తారు, అన్ని కొల్లగొడతారు, ఇలా రాశాడు ఒక కవిత. ఆ రెండో రోజు నుంచి పోలీసులు పట్టుకుపోతున్నారు ఆయన. ఎందుకంటే కవిత రాశాడు. ఆయన కవిత తీసేశాడు పాపం. అది కవిత కూడా కాదు పూర్తిగా, ఒక భావం. ఆయనే ఎవరి పేరు పెట్టలేదు. నేను నిన్న అక్కడ మీడియాతో మాట్లాడినప్పుడు ఈ విషయం ప్రస్తావించాను. నేను అప్పుడే అన్నాను, రేపటికి ఇంకో కేసు వస్తుంది ఆయన మీదని. కవిత కోసం కాదంట, ఈయనెవరో ఒక వ్యక్తిని కొరికి 9,000 తీసుకున్నాడని ఆయన మీద కేసు పెట్టారు. 9,000 తీసుకుంటే దానికోసం 3 రోజులు స్టేషన్ తిప్పి ఇవన్నీ చేయరు కదా. నేనేం పోలీసులు కానీ చట్టాన్ని కానీ నేనేం అనడం లేదు, కానీ విమర్శను స్వీకరించండి. వీళ్ళ మీద, కవుల మీద, కార్టూనిస్టుల మీద, జర్నలిస్టుల మీద, మీడియా మీద మీరేమో దాడులు చేసుకుంటూ కేసులు పెట్టుకుంటూ, ఇదిగో ఈ అసభ్యమైన మాటలు, మహిళలు అవమానించే మాటలు. ఇంకా చెప్పాలంటే బీజేపీ నాయకులు కొంతమంది మొన్న కౌన్సిలర్ ఏమో రేప్ చేసినందుకు అరెస్ట్ చేశారు. ఇంకొకటి చాలా దౌర్భాగ్యంగా, బహుశా ఇంతవరకు ఇన్నేళ్ల వయసులో ఎప్పుడు చూడనంత అసహ్యకరంగా నేషనల్ హైవే మీద ఒక అకృత్యం చేసినటువంటిది వీడియో వైరల్ అయిపోతుంది. దేని మీద చర్చ లేదు, దేని మీద చర్య లేదు. ఇది దేశానికి తలవంపులే కాదు, బీజేపీ కూడా చాలా హానికరం అని మటుకు చెప్పక తప్పదు. మీరు అంతర్గతంగా చర్యలు తీసుకోండి, చక్కదిద్దుకోండి. ఎవరిని వాళ్ళు చక్కదిద్దుకోవడం, ఆరోగ్యం బాగు చేసుకోవడం అన్నది మనకే మంచిది. కాబట్టి ఈ మంత్రులు ఎంపీల మీదైనా కానీ సుప్రీంకోర్టు సిట్ వేసింది ఆ విజయ్ షా మీద, ఏది ఖురేషిని అవమానిస్తూ మాట్లాడాడని. సిట్ అంటే ఒకడెవరో అవాకులు మాట్లాడితే చర్య తీసుకోవడానికి అది జరుగుతుంది. కానీ బీజేపీ ఏం చేయట్లేదు ఇప్పటికి కూడా. సో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ నాయకులను, మీరు దయచేసి ఒక మోడల్ నెలకొల్పండి, ఒక నమూనా చూపించండి, ఇలా ఉండాలి, ఇలా చర్య తీసుకోవాలని. ఒకటి రెండు సార్లు పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ వాళ్ళ మీద తీసుకున్నాడు కదా, మీ భాగస్వామి. కాబట్టి ఆ విధమైన చర్యలు రావాలని నేను కోరుతున్నాను.
Sir sir Bharat sorry sir America secret report భారత్కు అనుకూలమా వ్యతిరేకమా అన్నది జరుగుతున్న చర్చ.
ఇంకా ఉన్నాయా చదవా? అదే ఇందాక నేను చెప్పాను కదా, అంటే వాళ్ళు ఏంటి, భారతదేశానికి పాకిస్తాన్ ప్రధాన శత్రువు కాదంట. భారతదేశానికి ప్రధాన శత్రువు పాకిస్తాన్ కాదు, చైనా అని ఒక రిపోర్టు. నిజంగా పాకిస్తాన్ కదా టెర్రరిస్ట్ దాడి చేసింది, పాకిస్తాన్ కదా కార్గిల్లో జరబడింది, పాకిస్తాన్తో కదా ఇండియా 4 సార్లు యుద్ధం చేసింది. చైనా అప్పుడప్పుడు 1962లో జరిగిన యుద్ధం తర్వాత ఏం లేదు, అప్పుడప్పుడు సరిహద్దుల్లో సర్దుబాట్ల దగ్గర చిన్న చిన్న సమస్యలు వస్తాయి, వాటిని సర్దుకుంటారు. భారతదేశం చైనాతో కలిసి షాంఘై ఇనిషియేటివ్లో ఉంది, బ్రిక్స్లో ఉంది. నిజంగా మోదీ గారు కానీ మన్మోహన్ సింగ్ కానీ అంత తెలివి తక్కువ భారతదేశానికి ప్రధాన శత్రువుతో కలిసి బ్రిక్స్లో పాల్గొనేంత తెలివి తక్కువ దేశం కాదే భారతదేశం. అమెరికా అనుకుంటుంది భారత్ చాలా తెలివి తక్కువ దేశం, తన ప్రయోజనాలే భారతదేశం మీద రుద్దొచ్చు అని. కాబట్టి ఈ నివేదిక అదే ఇది ఇంటెలిజెన్స్ డిఫెన్స్ ఇంటెలిజెంట్ రిపోర్ట్, ఇది థ్రెట్ పర్సెప్షన్, థ్రెట్ రిపోర్ట్ అంట. ఇది థ్రెట్ రిపోర్ట్, ఇదిగో ఈ రిపోర్టే థ్రెట్ అంటాను నేను. భారతదేశం యొక్క ప్రయోజనాలను పక్కదో పట్టించేటటువంటి, ఇప్పుడు ఐఎంఎఫ్ అప్పు ఇప్పించింది ఎవరండి పాకిస్తాన్కు యుద్ధం ఈ ఘర్షణ సమయంలో. ఇప్పుడు అదనంగా అంటే ఇంకో అప్పు ఇప్పిస్తున్నారు. అప్పులు ఇప్పించేది మీరు, ఆయుధాలు పంపించేది మీరు, మీరు ఇంకెవరో శత్రువులని పక్కద. డెఫినెట్గా పాకిస్తాను చైనా స్నేహితులే, అందులో సందేహమేం లేదు. కానీ పోషకులు మాత్రం అమెరికా వాళ్ళే. మీరు ఇండియాను చైనాను ఘర్షణ పడితే ఎప్పుడో లెనిన్ చెప్పాడు ఏమని, ఇండియా చైనా రష్యా ఇవి మూడు ఒక లైన్లో ఉంటే ప్రపంచం ఏమీ చెయ్యలేదు అని. అదృష్టవశాత్తు ఈ మూడు ఒక లైన్లోనే ఉన్నాయి ఇప్పటికీ. ఇండియా చైనా రష్యా ఉన్నాయి కాబట్టి ఉక్రెయిన్ రష్యా యుద్ధం వచ్చినా కానీ ప్రపంచం ఇలాగే ఉంది.
అవును
లేకపోతే వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్తో మీకు నచ్చకపోతే పిల్లల్ని ఇంటికి పంపిస్తారు, టారిఫ్లు వేస్తారు, టపాకాయలు పేలుస్తారు, ఏం జరుగుతుంది? కాబట్టి ఈ థ్రెట్ పర్సెప్షన్ పేరుతో భారతదేశాన్ని పక్కదో పట్టించకండి. వీలైతే ఆ పాకిస్తాన్లో ఉన్న సైనిక పాలకులను కొంచెం అదుపు చేయండి.
అవును
ఎందుకంటే ఆ మునీర్ అనేవాడికి ఇప్పుడు ఫీల్డ్ మార్షల్ ఇచ్చి వాడికి మరిన్ని అధికారాలు అప్పగిస్తున్నారు.
తన మీద ఏదో చర్య తీసుకుంటారు, దిగిపోతారు, అది ఇది అన్నారు. కానీ నిజం చెప్పాలంటే ఈ వారం నిన్న హిందూలో అదే పెద్ద శీర్షిక, ఫీల్డ్ మార్షల్ అని అతనికి అధికారాలు పెంచి అసలు ఇంతవరకు బహుశా ఒక 30 ఏళ్లలో ఏ సైనికాధికారికి లేనన్ని విశేషమైన అధికారాలు అతనికి కల్పిస్తున్నారు. అతని పట్టు విపరీతంగా బిగుస్తూ ఉంది, అతని హీరో వర్షిప్ కూడా పెంచుతున్నారు. సో దాని మీద నుంచి దృష్టి మళ్లించడం వీళ్ళ ప్రయత్నం. ఖచ్చితంగా ఇండియా చైనా చాలా ప్రాచీనమైన నాగరికత కలిగినటువంటి దేశాలు. ఎప్పుడూ పాహియాను హ్యుయాన్ సాంగ్ కాలం నుంచి ఉంది, అది కొనసాగుతుంది. అది మోదీ ఉన్నా, వాజ్పేయి ఉన్నా, మన్మోహన్ ఉన్నా, ఇందిరాగాంధీ ఉన్నా. కాబట్టి తగదా అన్నదమ్ముల మధ్య తగాదాలు తగాదాలు, దానికే ఉంది. Yeah
Sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.